హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Sunitha Karri Sandeep creators. Good news అండి క్రికెట్ లవర్స్ అందరికీ కూడా. ఎస్విఎల్ క్రికెట్ అకాడమీ పదకొండో తారీఖు ఆదివారం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా కొంతమందిని పిలవడం జరిగింది. అందులో ప్రత్యేక శ్రీ వై వేణుగోపాలరావు గారు, అంతర్జాతీయ క్రికెటర్ గారు, అలాగే భవిష్యశ్రీ డెవలప్స్ అధినేత అయిన కాండ్రేగుల నాయుడు గారి చేత, అలాగే కొంతాల రామకృష్ణ గారు అయినటువంటి వాళ్ళ అల్లుడు గారు వీ ముఖ్య అతిథులుగా వచ్చి ప్ర ప్రోత్సహించి చక్కగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి. మరి దీనికి సంబంధించిన దాదాపు పదిహేను పదిహేను పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో క్రికెట్ కోచ్గా సతీష్ గారు ఇది అకాడమీని ఓపెన్ చేయడం జరిగింది, ఇక్కడ పెట్టడం జరిగింది. మరి చిన్న పెద్ద ఇంకా వయసుతో తారతమ్యం లేకుండా క్రికెట్ అంటే చాలామందికి ఇష్టం. మరి వాళ్ళ పిల్లలు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకోవచ్చు. అలాగే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఎలాగా నెట్తో చక్కటి సదుపాయం అండి. సదుపాయం చేసి తను ఎలా ఎలాగ ఆడుకోవాలి, ఎలా ఈ మెలకువలన్నీ కూడా వాళ్ళకి చెప్తారు. సో మరి చాలా అద్భుతమైన ప్రదేశం, చాలా ప్రశాంతమైన వాతావరణం. చక్కగా మీరందరూ వచ్చి మీ యొక్క పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి ఈ యొక్క అకాడమీలో చేర్పించండి. చాలా చక్కటి కోచ్. ఇది డైట్ కాలేజీ దగ్గర కాకతాంబ నగర్ అంటే మన బైపాస్ పక్కన ఇక్కడ పెట్టడం జరిగింది. సో మరిన్ని వివరాలకి ఇక్కడ కోచ్ ఎస్విఎల్ కోచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబరు లాస్ట్లో పెట్టడం జరిగిందండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక మీకు వివరాలన్నీ చెప్తారు. సో thank you అండి. Thank you for watching. Bye అండి.
Not a fucking nigga ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Fucking nigga ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers.